నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు SR నగర్ పోలీస్ స్టేషన్లో జెండా ఆవిష్కరణను ఏసీపీ రాఘవేంద్రరావు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి inspector Srinath Reddy, detective inspector Srikanth, S I, A S I, కానిస్టేబుళ్లు, crime team సిబ్బంది కూడా హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. యొక్క ఈరోజు డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేసి ఈ యొక్క స్వతంత్రం రావడానికి వాళ్ళ యొక్క ప్రాణాలు అర్పించి మనకి స్వేచ్ఛ వాయువులు కలిగించారు. ఈ యొక్క స్వతంత్రాన్ని ఎవరు దుర్వినియోగం చేయకుండా రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన హక్కులను కాపాడుకుంటూ చట్టపరంగా మనం ఒక మంచి పౌరులుగా ఉండాలని ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా హైదరాబాద్ నగర ప్రజలు, అదేవిధంగా తెలంగాణ, భారతదేశ ప్రజలను కోరుకుంటూ thank you.